తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
ఈ మధ్యకాలంలో నాయకులు పార్టీలు మారడం అనేది గూట్లో పిచ్చుక గుడ్డు పెట్టినంత తేలికైపోయింది. నాయకులు పార్టీల ఫిరాయింపులు ఈ మధ్యకాలంలో అసలు చాలా సర్వసాధారణమైపోయాయి. పైగా అదేమంత తప్పు కాదులే అన్నట్టు సమర్థించుకుంటున్నారు కూడా. ఇక ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో పార్టీల ఫిరాయింపులు జోరుగా కొనసాగుతున్నాయి. ప్రతిపక్ష బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ పార్టీలోకి ఫిరాయింపులు కాదు, ఏకంగా వలసలు మొదలయ్యాయని చెప్పొచ్చు. ఇప్పటికే 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకుని హస్తం నేతలతో చేతులు కలిపారు. ఆ 10వ ఎమ్మెల్యేని పటాన్చెరు నియోజకవర్గ శాసనసభ్యుడు గూడెం మహిపాల్ రెడ్డి. అయితే పార్టీ మారిన మహిపాల్ రెడ్డికి షాకింగ్ ఇన్సిడెంట్ ఎదురైంది. ఓ సమావేశానికి హాజరైన ఆయనకు స్థానిక కాంగ్రెస్ పార్టీ నేతల నుండి చేదు అనుభవం ఎదురైంది. మహిపాల్ రెడ్డి నాయకత్వాన్ని వారు వ్యతిరేకించారు. గూడెం కాంగ్రెస్లోకి రావడాన్ని తీవ్రంగా తప్పుపట్టారు. కాంగ్రెస్ పార్టీ నేతలు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి అనుచరుల మధ్య మాటల యుద్ధం జరిగింది. దీంతో ఆ సమావేశం కాస్త రసాభాసగా మారింది. తాము గడిచిన 10 ఏళ్ల నుండి కాంగ్రెస్ పార్టీని నమ్ముకుని ఉన్నామని, పార్టీ కోసం కృషి చేస్తున్నామని వారంటున్నారు. అయితే మహిపాల్ రెడ్డి మాత్రం తన స్వార్థం కోసం ఇవాళ బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరారని అంటున్నారు. నిన్నగాక ఇవాళ వచ్చిన మహిపాల్ రెడ్డి తమ మీద పెత్తనం చలాయిస్తామంటే చూస్తూ ఊరుకోమని అంటున్నారు. ఇక మహిపాల్ రెడ్డి వాదన మాత్రం మరోలా ఉంది. ఆయన తన వ్యక్తిగత స్వార్థం కోసం పార్టీ మారలేదని, కేవలం నియోజకవర్గ అభివృద్ధి కోసమే పార్టీ మారాడని అంటున్నారు. ఈ విషయాన్ని ఆయన పార్టీ మారే సమయంలో స్పష్టంగా చెప్పారు కూడా. ఇక మహిపాల్ రెడ్డి విషయానికి వస్తే బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం ఆయనకు మంచి ప్రాధాన్యత ఇచ్చిందనే చెప్పాలి. 2023 ఎన్నికల సమయంలో బీఆర్ఎస్ అధిష్టానం మొదటి టికెట్ ప్రకటించింది కూడా పటాన్చెరు టికెటే. ఆ టికెట్ మహిపాల్ రెడ్డికే కేటాయించినట్టు తెలిపింది హైకమాండ్. అయితే రాష్ట్రంలో మారిన రాజకీయ సమీకరణాల వల్ల మహిపాల్ రెడ్డి పార్టీ మార్పుపై నిర్ణయం తీసుకోక తప్పలేదు. అయితే బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినంత మాత్రాన ఆయనకు కాంగ్రెస్ పార్టీలోని ద్వితీయ శ్రేణి నాయకుల నుండి పూర్తి స్థాయిలో ఆదరణ, మద్దతు లభిస్తుంది అనుకోవడం దుస్సాహసమే, దుస్సాధ్యమే. తప్పకుండా కాంగ్రెస్ పార్టీలోని క్రింది స్థాయి క్యాడర్ని బుజ్జగించుకోవాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది. వారిని నేర్పుతోనే తన దారిలోకి తెచ్చుకోవాలి. అందుకు కొంత సమయం కూడా పడుతుంది. చూద్దాం మరి గూడెం మహిపాల్ రెడ్డి పటాన్చెరు నియోజకవర్గంలోని కాంగ్రెస్ క్యాడర్ను ఎలా ప్రసన్నం చేసుకుంటారో, తన వైపు ఎలా తిప్పుకుంటారో. ఈ మధ్యకాలంలో నాయకులు పార్టీలు మారడం అనేది గూట్లో పిచ్చుక గుడ్డు పెట్టినంత తేలికైపోయింది. నాయకులు పార్టీల ఫిరాయింపులు ఈ మధ్యకాలంలో అసలు చాలా సర్వసాధారణమైపోయాయి. పైగా అదేమంత తప్పు కాదులే అన్నట్టు సమర్థించుకుంటున్నారు కూడా. ఇక ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో పార్టీల ఫిరాయింపులు జోరుగా కొనసాగుతున్నాయి. ప్రతిపక్ష బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ పార్టీలోకి ఫిరాయింపులు కాదు, ఏకంగా వలసలు మొదలయ్యాయని చెప్పొచ్చు. ఇప్పటికే 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకుని హస్తం నేతలతో చేతులు కలిపారు. ఆ 10వ ఎమ్మెల్యేని పటాన్చెరు నియోజకవర్గ శాసనసభ్యుడు గూడెం మహిపాల్ రెడ్డి. అయితే పార్టీ మారిన మహిపాల్ రెడ్డికి షాకింగ్ ఇన్సిడెంట్ ఎదురైంది. ఓ సమావేశానికి హాజరైన ఆయనకు స్థానిక కాంగ్రెస్ పార్టీ నేతల నుండి చేదు అనుభవం ఎదురైంది. మహిపాల్ రెడ్డి నాయకత్వాన్ని వారు వ్యతిరేకించారు. గూడెం కాంగ్రెస్లోకి రావడాన్ని తీవ్రంగా తప్పుపట్టారు. కాంగ్రెస్ పార్టీ నేతలు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి అనుచరుల మధ్య మాటల యుద్ధం జరిగింది. దీంతో ఆ సమావేశం కాస్త రసాభాసగా మారింది. తాము గడిచిన 10 ఏళ్ల నుండి కాంగ్రెస్ పార్టీని నమ్ముకుని ఉన్నామని, పార్టీ కోసం కృషి చేస్తున్నామని వారంటున్నారు. అయితే మహిపాల్ రెడ్డి మాత్రం తన స్వార్థం కోసం ఇవాళ బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరారని అంటున్నారు. నిన్నగాక ఇవాళ వచ్చిన మహిపాల్ రెడ్డి తమ మీద పెత్తనం చలాయిస్తామంటే చూస్తూ ఊరుకోమని అంటున్నారు. ఇక మహిపాల్ రెడ్డి వాదన మాత్రం మరోలా ఉంది. ఆయన తన వ్యక్తిగత స్వార్థం కోసం పార్టీ మారలేదని, కేవలం నియోజకవర్గ అభివృద్ధి కోసమే పార్టీ మారాడని అంటున్నారు. ఈ విషయాన్ని ఆయన పార్టీ మారే సమయంలో స్పష్టంగా చెప్పారు కూడా. ఇక మహిపాల్ రెడ్డి విషయానికి వస్తే బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం ఆయనకు మంచి ప్రాధాన్యత ఇచ్చిందనే చెప్పాలి. 2023 ఎన్నికల సమయంలో బీఆర్ఎస్ అధిష్టానం మొదటి టికెట్ ప్రకటించింది కూడా పటాన్చెరు టికెటే. ఆ టికెట్ మహిపాల్ రెడ్డికే కేటాయించినట్టు తెలిపింది హైకమాండ్. అయితే రాష్ట్రంలో మారిన రాజకీయ సమీకరణాల వల్ల మహిపాల్ రెడ్డి పార్టీ మార్పుపై నిర్ణయం తీసుకోక తప్పలేదు. అయితే బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినంత మాత్రాన ఆయనకు Congress పార్టీలోని ద్వితీయ శ్రేణి నాయకుల నుండి పూర్తి స్థాయిలో ఆదరణ, మద్దతు లభిస్తుంది అనుకోవడం దుస్సాహసమే, దుస్సాధ్యమే. తప్పకుండా కాంగ్రెస్ పార్టీలోని క్రింది స్థాయి క్యాడర్ని బుజ్జగించుకోవాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది. వారిని నేర్పుతోనే తన దారిలోకి తెచ్చుకోవాలి. అందుకు కొంత సమయం కూడా పడుతుంది. చూద్దాం మరి గూడెం మహిపాల్ రెడ్డి పటాన్చెరు నియోజకవర్గంలోని కాంగ్రెస్ క్యాడర్ను ఎలా ప్రసన్నం చేసుకుంటారో, తన వైపు ఎలా తిప్పుకుంటారో.